పార్లమెంట్ సమావేశంలో ప్రత్యేక హోదా, కడప జిల్లా ఉక్కు పరిశ్రమపై మాట్లాడాలి. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో బీజేపీ ప్రభుత్వంపై ఆంధ్ర రాష్ట్ర విభజన హామీలను, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమపై ఏపీ ఎంపీలు బీజేపీని గట్టిగా నిలదీసి రాష్ట్రానికి రావాల్సినవి సాధించాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని డిమాండ్ చేశారు.
పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ ఎంపీలు, వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలి, విశాఖపట్నం రైల్వే జోను, అదేవిధంగా రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ లాంటి డిమాండ్స్ పైన ఈ పార్లమెంటు సమావేశంలో బీజేపీ పైన పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా కమిటీ నుండి ఈరోజు తెలియజేస్తున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి సంబంధించి విభజన చట్టంలో ఏవైతే కొన్ని హామీలు ఉన్నాయో హామీల పైన అటు ప్రతిపక్ష పార్టీ ఎంపీలు కానీ అదేవిధంగా అధికార పార్టీ ఎంపీలు కూడా కేంద్రంపై మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ పరిశ్రమల ద్వారా కొన్ని యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయనేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా డివైఎఫ్ఐ మిగతా విద్యార్థి యువజన సంఘాలు మేధావులతో గడిపి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించడం అనేది జరిగింది. అందులో భాగంగా గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ముందు కూడా నేను అధికారంలోకి వచ్చినటువంటి తొంభై రోజుల్లోనే నేను కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేశానని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే అటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కడప జిల్లాలో మూడు శిలాఫలకాలు ఉండే తప్ప ఉక్కు పరిశ్రమ పైన కేంద్రంతో పోరాటం చేసి ఉక్కు పరిశ్రమను సాధించినటువంటి పరిస్థితులు ఎక్కడే కానీ లేవు. ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. అదేవిధంగా రాయలసీమలో కరువు కాటకాలతో విలవిల్లాడుతున్నటువంటి ప్రాంతంలో చాలామంది చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావనే ఆలోచనలతో ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మన కడప జిల్లాలో ఎక్కువ శాతం ఉంది. ఇప్పటికైనా ఏదైతే ఈ అధి మేము అధికారంలోకి రాకన ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నాకు ఇరవై మూడు మంది ఎంపీలను ఇస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మెడలు ఉంచైనా ఈ రాష్ట్రానికి సాధించి వచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది ఆ రోజు. కానీ ఒక్క ఎంపీ కూడా బడ్జెట్ సమావేశాలు కానీ పార్లమెంటు సమావేశాల్లో కానీ కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పైన కానీ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీ విషయంలో కానీ అదేవిధంగా ప్రత్యేక హోదాల విషయంలో కానీ ఎటువంటి కేంద్రంపై పోరాటం చేసినటువంటి పరిస్థితి ఎక్కడే కలదు. ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాల్లో ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు డివైఎఫ్ఐ యువజన సంఘంగా ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాల సందర్భంగా కేంద్రం పైన పోరాటాలు చేయండి. అవసరమైతే మీ ఎంపీ పదవులకు రాజీనామా చేసైనా ఈ కడప జిల్లా ఉక్కు పరిశ్రమ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించాలని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల కాలంలో మీరు ఇదే విధంగా డబుల్ గేములు ఆడి నిరుద్యోగ యువతి ప్రజలను మోసం చేయాలని ప్రయత్నం చేస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ ప్రజలు, మేధావులు, విద్యార్థులు, యువకులు అందరూ కలిసి రెండు వేల ఇరవై నాలుగులో సరైన రీతిలో సరైన సమయంలో గుణపాఠం చెప్తారని చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు హెచ్చరిక జారీ చేస్తున్నాం.